పలు కేసులలో ముద్దాయిలుగా ఉన్న అంతర్రాష్ట్ర దొంగల ముఠా అరెస్ట్. మూడు వందల ఒకటి గ్రాముల బంగారం, ఏడు కేజీల వెండి వస్తువులు మరియు ఐదు లక్షల రూపాయల విలువ చేసే గృహ పరికరాలు మొత్తంగా నలభై రెండు లక్షల రూపాయల చోరీ సొత్తును ముద్దాయిల వద్ద నుండి రికవరీ చేసిన తూర్పుగోదావరి జిల్లా పోలీసులు. కేసు వివరములు మీడియాకి వెల్లడించిన తూర్పుగోదావరి జిల్లా S P D Narasimha Kishore.
Right, thank you. D S P గారికి ఇంకోటి ఏంటి ఇక్కడ? రండి, రండి, పర్లేదు, ఏముంది మీదే.
మీడియా రష్ చూస్తున్నారు. చెప్పాను సార్, ఇద్దరికి చెప్పాను సార్.
సో రాజమండ్రి టౌన్ చుట్టుపక్కల దొంగతనాలు బాగా తగ్గాయి. అయితే ఇందులో వేమగిరి హరీష్ అనే ఒక notorious criminal, this fellow is very notorious. ఇతను గత కొంతకాలంగా మనకు కనిపించట్లేదు. అట్ the same time ఇటీవల కాలంలో ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదులో ఈయన ఈ కొంతమూరు లిమిట్స్లో ఈయన బాగా నొటోరియస్. కొంతమూరు ఏరియాకి సంబంధించిన ఇతను అక్కడ ఉన్న కొంతమంది వ్యక్తులతో కలిసి ఇంతకుముందు కూడా సుమారు యాభై ఏడు క్రైమ్ ఇన్వాల్వ్ అయ్యాడు. సో ఇతని కోసం గత ఏడు నెలలుగా ఇతన్ని పర్స్యూ చేస్తున్నాం. ఇతను ఏం దొంగతనాలు చేస్తున్నాడో మనకు తెలియదు. బట్ లేటెస్ట్గా ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదుని కొంతమూరులో ఒక అఫెన్స్ జరిగింది. దాంట్లో సిఐ గారికి, డిఎస్పి గారికి సీసీ ఫుటేజ్ వచ్చింది. నెక్స్ట్ చాలా ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన తర్వాత ఈయన ప్రివేల్ అవుతున్నాడని తెలిసింది. ఇతని కోసం మనం టీమ్స్ ఏర్పాటు చేసి ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఈ పట్టుకోవడంలో ఇతనితో పాటు ఇప్పుడు లేటెస్ట్ క్రైమ్ ఏది ఉందో, ఇప్పుడు మీరు ఇంతసేపు చూసిన ప్రాపర్టీ అంతా కూడా రికవరీ చేయడం అయింది. దీంట్లో మూడున్నర కేజీలు గోల్డ్, పద్దెనిమిది కాసుల బంగారం, plus three three hundred grams almost three hundred and one grams gold plus ఒక కారును కూడా సీజ్ చేయడం జరిగింది. ఈయన ఇంతకుముందు ఈయన తాలూకా క్రైమ్ హిస్టరీ తీస్తే యాభై నాలుగు కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యాడు. ఇప్పుడు ఇతన్ని పట్టుకొని మనం ఇంటరాగేట్ చేసిన తర్వాత పన్నెండు కేసులు డిస్క్లోజ్ చేశాడు.
సో పన్నెండు కేసులు డిస్క్లోజ్ చేసిన వాటిలో ఎనిమిది హెచ్బి బై నైట్, ఇవన్నీ కూడా గోల్డ్ సిల్వర్ దొంగతనాలు చేశాడు. దీంతోపాటు ఇళ్లల్లో అవుట్స్కట్స్లో గెస్ట్ హౌస్లు లాంటివి ఉంటే అదొక మూడు కేసులు. అక్కడ ఉండే టీవీలు, ఏసీలు, మంచాలు, బీరువాలు అవన్నీ పట్టుకుపోయి ఆయన ఇంట్లో వాడుకుంటాడు. ఇలాగ అదొక మూడు అఫెన్సులు చేశారు. సో ఈ మొత్తంగా వీరు స్నాచింగ్స్ చేశాడు. కొన్ని స్నాచింగ్స్ కూడా ఒక ఐదు. ఇప్పుడు మనము కొత్తగా పట్టుకున్న తర్వాత ఈయన పన్నెండు ఇంటి దొంగతనాలు హెచ్బి బై నైట్ చేశాడు. అలాగే ఐదు స్నాచింగ్స్ చేశాడు. సో ఇది టోటల్ వర్త్ మనకి అరౌండ్ హాఫ్ కిలో గోల్డ్, దగ్గర దగ్గర నాలుగు వందల ఎనభై గ్రాముల గోల్డ్ ప్లస్ సిల్వర్ ఏడున్నర కేజీలు. అండ్ అది కాకుండా నాలుగు లక్షల రూపాయలు ఈ ఇళ్లల్లో దొంగతనం, how house hold articles ఈయన ఇంటి నుంచి వివిధ ఈయన ఫ్రెండ్స్ ఇల్లు, ఈయన బంధువుల ఇళ్ళ నుంచి రికవరీ చేశాం. సో ఇతనితో పాటు మరికొంతమంది దీంట్లో ఒక కే ఒక ఒక అఫెన్స్ తణుకు రూరల్లో చేశారు. స్నాచింగ్స్ రెండు కూడా ఒక రెండు యానాం అండ్ మండపేటలో చేశాడు. This fellow two wheeler మీద తిరుక్కుంటా చేసే మనిషి. సో ఇతని మీద serious action we will take in the future.